అందరికీ నమస్తే. ఈరోజు ఒంగోలు బహిరంగ సభలో మీరందరూ కూడా విన్నారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏం మాట్లాడారు. ప్రకాశం జిల్లాలో పన్నెండు సీట్లు గెలిచి జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్గా ఇస్తానని చెప్తున్నాడు. నేను కూడా ఏం చెప్తున్నానంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఏం చెప్తున్నానంటే, ప్రకాశం జిల్లాలో ఫస్ట్ ఓడిపోయేది ఒంగోలు, మొట్టమొదటిసారిగా ఓడిపోయే అభ్యర్థి కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారే అని చెప్తున్నా. రెండు వేల పద్నాలుగులో ఏదైతే రాష్ట్రం మొత్తంలో ఫస్ట్ రిజల్ట్స్ వచ్చినటువంటి నియోజకవర్గం ఒంగోలు, అలాగే ఈసారి కూడా ప్రకాశం జిల్లాలో ఫస్ట్ ఓడిపోయే నియోజకవర్గం కూడా ఒంగోలు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారే. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారంటే, నేను ఎలాగాని ఎలాంటి అవినీతి చేయలేదు అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు. రెండు వేల పంతొమ్మిది వరకు ముందు వరకు కూడా బాలినేని శ్రీనివాస్ అంటే ప్రకాశం జిల్లాలో ఒక మంచి నాయకుడు. అటు tdp వాళ్ళకు కానీ వైసీపీ నాయకులు కానీ ఏదైనా వెళితే అధికారంలో ఉంటే ఆయన పని చేసి పెట్టేవాడు, మంచి నాయకుడు. ఎప్పుడు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మీద ఎలాంటి ఆరోపణలు రాలేదు. కానీ ఈరోజు మరి ఆయన కుమారుడా లేకపోతే ఇంకెవరు ఇన్ఫ్లుయెన్స్ చేశారో నాకు తెలియదు, కానీ ఒంగోలులో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కనిపించిన ప్రతి భూమి, ఒంగోలులో ఎక్కడ లేఅవుట్ కనిపించినా కూడా ఆ లేఅవుట్ని కబ్జా చేస్తున్నారు, ఆ భూముల్ని ఆక్యుపైడ్ చేస్తున్నారు, వాటికి దొంగ పట్టాలను సృష్టిస్తున్నారు అని చెప్పేసి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కోడైగూస్తున్నారు. అలాగే ఈ యొక్క ఏదైతే సోషల్ మీడియాలో స్వయాన వైసీపీలో ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి మీ అందరికి కూడా తెలిసినటువంటి వ్యక్తి, ఆయన అందరికి కూడా చాలా ఫేమస్ అయినటువంటి వ్యక్తే, వైసీపీ కోసం పనిచేస్తున్నటువంటి మన అమెరికాలో ఉంటాడు కదా, ఆయన భూమిని కూడా కబ్జా చేశారు, దాన్ని పంచాయతీ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి దాన్ని పరిష్కారం చేసుకున్నారని చెప్పేసి కూడా గతంలో వచ్చినటువంటి విషయం. కాబట్టి ఇంత అవినీతి ఆరోపణలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చాక బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆయన కుమారుడు కానీ ఆయన ప్రోద్బలంతో కానీ జరుగుతున్నాయి. భూ కబ్జాలు ఒంగోలులో ఖాళీ లేఅవుట్లు కనిపిస్తే కబ్జాకు గురవుతున్నాయని చెప్పేసి ఒక టాక్ అయితే స్పష్టంగా వినిపించింది. ఈరోజు నేను అడుగుతున్నా బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని, నేను ఒకటే మాట స్ట్రైట్గా అడుగుతున్నా, మీరు అనేక దఫలుగా ఎమ్మెల్యేగా పనిచేశారు, ఒంగోలులో అభివృద్ధిలో మీ పాత్ర ఎంత? సభావేదిక సాక్షికి అంత పెద్ద బహిరంగ సభలో కూర్చొని నేను ఒంగోలులో ఇదిగో ఈ వర్క్ చేశాను, ఈ వర్క్ చేశాను, ఈ పనులు చేయించాను, దామచర్ల జనార్దన్ కానివ్వండి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ఏం చేశారని క్వశ్చన్ అడిగితే చాలా బాగుండేది. ఎందుకంటే అనేక సార్లు మీరు ఎమ్మెల్యేగా చేసి ఏం చేశారు, ఒంగోలు అభివృద్ధి ఏం చేశారు? గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది జరిగిన అభివృద్ధితో పోల్చుకుంటే నాకు తెలిసి మీరు అన్ని టర్మ్లు ఎమ్మెల్యేగా ఉండి కూడా ఏం అభివృద్ధి చేయలేదని చెప్పి ఒంగోలు ప్రజలకు పూర్తిగా అర్థమైన పరిస్థితి. రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా ప్రకాశం జిల్లాలో ఒంగోలు నియోజకవర్గంలో ఈసారి బాలినేని శ్రీనివాసరెడ్డితో పాటు పశ్చిమ ప్రకాశంలో కూడా వైసీపీ ఓడిపోయేటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన ఇంకా అన్నాడు, ఎనిమిది సీట్లు tdp వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చి నాలుగు సీట్లు తెలుగుదేశం పార్టీకి వచ్చింది అనుకుంటా. మేబీ రెండు వేల ఇరవై నాలుగులో సేమ్ అదే సిచ్యువేషన్ ఉల్టా ఫల్టా అయ్యేటువంటి అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ఇంకా తెలుగుదేశం పార్టీ కానీ ఇంకా బాగా గ్రౌండ్ లెవెల్ వర్క్ చేసుకుంటే దాని స్థాయి అనేది పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది.